Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాళ top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు సినిమా అంటే ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, ఎంటర్టైన్మెంట్తో పాటే కలెక్షన్స్ అండ్ రికార్డ్స్. ఇప్పటి వరకు రిలీజ్ అయిన పెద్ద హీరోల సినిమాలన్నీ వీటి చుట్టే తిరిగాయి. రాబోయే సినిమాలు కూడా వీటి చుట్టే తిరుగుతాయి. మరి వీటన్నింటి మధ్యలో రామ్ చరణ్ గేమ్ ఛేంజర్ పరిస్థితి ఏంటి? నిన్న కాక మొన్న రిలీజ్ అయిన pushpa 2 దిమ్మ తిరిగే కలెక్షన్స్ రాబట్టింది. ఏకంగా బాహుబలి టూ ఆల్ టైమ్ రికార్డ్నే బీట్ చేసింది. మరి ఈ టార్గెట్ ను బీట్ చేసే సత్తా mega power star game changer లో ఉందా అనేది ఇప్పుడు నెట్టింట రైజ్ అవుతున్న ప్రశ్న. ఈ ప్రశ్నే ఇప్పుడు మెగా అండ్ పవర్ ఫ్యాన్స్ లో హైటెన్షన్ కి కారణమవుతోంది. Mega power star Ram Charan the Kollywood star director Shankar the rare combination. ఈ కాంబినేషన్ లో తెరకెక్కిన గేమ్ ఛేంజర్ సినిమాకి దిల్ రాజు పెట్టింది దాదాపు ఐదు వందల కోట్ల బడ్జెట్. జనవరి పదిన రిలీజ్ డేట్. ఓ పక్క జనాల్లో భారీ హైప్, ఫ్యాన్స్ లో ఉంది వెరీ ఈగర్నెస్. కానీ స్టిల్ ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ ఇంకా తెలుగు రాష్ట్రాల్లో ఓపెన్ కాకపోవడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఫ్యాన్స్ ను ఆందోళన చెందేలా చేస్తోంది. తెలంగాణలో టికెట్ రేట్లు, బెనిఫిట్ షో వివరాలు తెలియకపోవడంతో తెలంగాణ ప్రభుత్వం ఏమైనా సానుకూలంగా స్పందిస్తుందో లేదో అని దిల్ రాజు చూస్తుండడంతో ఈ అడ్వాన్స్ బుకింగ్స్ లో ఈ జాప్యం జరుగుతున్నట్టు టాక్. గేమ్ ఛేంజర్ డాకు మహారాజ్ నిర్మాతలకు బిగ్ షాక్ తగిలింది. సంక్రాంతి కానుకగా రిలీజ్ అవుతున్న ఈ మూవీ టికెట్స్ రేట్స్ పెంపును పది రోజులకు మాత్రమే పరిమితం చేస్తూ తాజాగా ఏపీ హైకోర్టు ఆదేశాలిచ్చింది. అయితే ప్రభుత్వం ఈ సినిమాల టికెట్ రేట్ల పెంపునకు పద్నాలుగు రోజుల పర్మిషన్ ఇవ్వగా దీనిని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఇక పిటిషన్ను విచారించిన కోర్టు టికెట్ రేట్ పెంపు పరిమితిని పది రోజులకు తగ్గిస్తూ ఆదేశాలిచ్చింది. pushpa 2 ఇప్పటికే Baahubali two life time collections దాటేసింది. వరల్డ్ వైడ్ దాదాపు పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్లను రాబట్టింది. ఇక ఇది సరిపోదన్నట్టు సంక్రాంతి సినిమాకు పెద్ద దెబ్బే అన్నట్టు తాజాగా ఈ సినిమా రీలోడ్ వర్షన్ పొంగల్ కానుకగా రిలీజ్ అవుతోంది. ఇప్పటికే ఉన్న సినిమాకు బోనస్ గా మరో ఇరవై నిమిషాల ఫుటేజ్ ను ఈ సినిమాలో యాడ్ చేస్తున్నట్టు తాజాగా మేకర్స్ నుంచి అనౌన్స్మెంట్ వచ్చింది. పుష్ప రీలోడ్ వర్షన్ థియేటర్లో అందుబాటులోకి రానుంది. అయితే పుష్ప మేకర్స్ తీసుకున్న ఈ నిర్ణయం సంక్రాంతి బరిలో ఉన్న సినిమాల కలెక్షన్స్ ను ఎంతో కొంత డ్యామేజ్ చేస్తుందనే మాట ఫిలిం నగర్లో వినిపిస్తోంది. లోకేష్ కనగరాజ్ స్టార్ డైరెక్టర్ మాత్రమే కాదు, మాటలతో గారడీ చేసే మాయలుడు, అబద్ధాలాడే కేటుగాడని అంటున్నారు స్టార్ హీరోల ఫ్యాన్స్. అనడమే కాదు, తాజాగా ఓ ఈవెంట్లో అజిత్ తో సినిమా చేస్తానని చెప్పిన వీడియోను, గతంలో mega power star Ram Charan తో ఈ డైరెక్టర్ సినిమా చేస్తానని చెప్పిన వీడియోతో, అంతకుముందు ప్రభాస్ తో సినిమా చేస్తానని చెప్పిన వీడియోతో కూడా పోలుస్తూ ఈ కామెంట్ చేస్తున్నారు లోకేష్ ఫ్యాన్సే. లోకేష్ అబద్ధాలు ఇక ఆపవయ్యా అంటూ పోస్టులు పెడుతున్నారు.
ఈ మధ్య pre release event అంటూ హీరోలు అమెరికా వెళ్తున్నారు. రామ్ చరణ్ మొదలెట్టిన ఈ ట్రెండ్ ను బాలయ్య కంటిన్యూ చేయగా మరికొంతమంది హీరోలు ఇదే ట్రెండ్ ను ఫాలో అయ్యేందుకు ప్లాన్ చేస్తున్నారు. కానీ ఈ ట్రెండ్ కు కాస్త భిన్నంగా జపాన్ పోతున్నాడు మన రెబల్ స్టార్ ప్రభాస్. ఇక according to latest update, Maruthi direction లో ప్రభాస్ చేయబోయే రాజాసాబ్ pre release event Japan లో జరగనుందట. అందుకోసం అక్కడ భారీ ఈవెంట్ చేయనున్నారట. ఇందుకు ప్రభాస్ వెళ్లేందుకు తెగ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారట. అయితే తమన్ కూడా ఓ ఇంటర్వ్యూలో ఇదే మాట చెప్పడంతో ఇప్పుడు ఈ న్యూస్ నెట్టింటా తెగ వైరల్ అవుతోంది. హిట్లు, సూపర్ హిట్లు, బంపర్ హిట్లతో ఫిలిం కెరీర్లో దూసుకుపోయే స్టార్ హీరోలు ఉన్నట్టుండి ఓ సందర్భంలో వెనక్కి తిరిగి చూసుకొని ఆ సినిమా చేయకుండా ఉండాల్సిందంటూ రిగ్రెట్ ఫీల్ అవుతుంటారు. పది మందికి మొహమాటం లేకుండా అదే చెబుతుంటారు. ఇప్పుడు అన్స్టాపబుల్ వేదికగా చరణ్ కూడా ఇదే చేశారు. తాను జంజీర్ సినిమా చేయకుండా ఉండాల్సిందంటూ బాధపడ్డారు. ఇక అపూర్వ లాఖియా డైరెక్షన్లో చరణ్ జంజీర్ సినిమా చేశారు. ఈ సినిమాతోనే హిందీలో డెబ్యూ ఇచ్చారు. కానీ సినిమా ఫ్లాప్ అవడంతో డిసప్పాయింట్ అయ్యారు ఈయన. ఫలితంతో సంబంధం లేకుండా వరుస సినిమాలు చేస్తున్నారు సూర్య. ప్రస్తుతం ఆర్జే బాలాజీతో సినిమా చేస్తున్నారు ఈయన. ఇందులో హీరోగానే కాకుండా విలన్ గాను నటిస్తున్నట్టు తెలుస్తోంది. ముందు విలన్ పాత్రలో ఆర్జే బాలాజీ నటిస్తున్నట్లు ప్రచారం జరిగింది. కానీ ఒకేసారి దర్శకత్వంతో పాటు నటన అంటే కష్టమని సూర్యనే హీరో విలన్ గా నటించేలా ఒప్పించినట్లు తెలుస్తుంది. కొద్ది రోజులుగా శ్రీలీల బాలీవుడ్ ఎంట్రీకి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వార్తలకు మరింత బలాన్నిచ్చేలా బాలీవుడ్ స్టార్ కిడ్ తో కలిసి కనిపించారు శ్రీలీల. సైఫ్ అలీ ఖాన్ తనయుడు ఇబ్రహీం అలీ ఖాన్ తో శ్రీలీల కలిసున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఆ వీడియోలో వీరిద్దరూ కాస్త కలివిడిగా మస్తీ మజా చేస్తుండడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది.